ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై నవంబర్ రెండు వేల మూడు. మురళి హెడ్లైన్: నాలుగు సబ్జెక్టుల్లో అనుభవం యొక్క అథారిటీగా అయి సమస్యను సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకోండి. ఈరోజు బ్రాహ్మణ ప్రపంచం యొక్క రచయిత తన నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లలను చూస్తున్నారు. ఈ బ్రాహ్మణ ప్రపంచం చిన్న ప్రపంచం, కానీ అత్యంత శ్రేష్టమైన, అత్యంత ప్రియమైన ప్రపంచము. ఈ బ్రాహ్మణ ప్రపంచము పూర్తి విశ్వంలోని విశేష ఆత్మల ప్రపంచము. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ కోటిలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది ఆత్మలు. ఎందుకంటే తమ తండ్రిని గుర్తించి తండ్రి వారసత్వానికి అధికారులుగా అయ్యారు. ఎలాగైతే తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వారో అలాంటి తండ్రిని గుర్తించి తండ్రి వారిగా అయ్యే ఆత్మలు కూడా విశేషమైన ఆత్మలు. ప్రతి బ్రాహ్మణ ఆత్మ జన్మిస్తూనే భాగ్య విధాత అయిన తండ్రి మస్తకంపై శ్రేష్ఠ భాగ్యరేఖలను గీశారు. మీరు ఇలాంటి శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మలు. మేము ఇలాంటి భాగ్యవంతులమని భావిస్తున్నారా? ఇంత గొప్ప ఆత్మిక నశ అనుభవం అవుతుందా? బ్రాహ్మణులు ప్రతి ఒక్కరికి దిలారాముడు హృదయపూర్వక ప్రేమను ఇస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ పూర్తి కల్పంలో ఒక్కరి ద్వారా మరియు ఒకే సమయంలో ప్రాప్తి అవుతుంది. ఈ ఆత్మిక నశ సదా ప్రతి కర్మలో ఉంటుందా? ఎందుకంటే మేము కర్మయోగి జీవితాన్ని జీవించే విశేషమైన ఆత్మలము అని మీరు విశ్వానికి ఛాలెంజ్ చేస్తారు. మీరు కేవలం యోగాన్ని జోడించే యోగులు కాదు, యోగి జీవితాన్ని జీవించేవారు. జీవితం అంటే సదాకాలం ఉంటుంది, సహజంగా మరియు నిరంతరంగా ఉంటుంది. ఎనిమిది గంటలు ఆరు గంటల యోగి జీవితం కలవారు కాదు. యోగము అనగా స్మృతి అనేది బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యము. జీవితం యొక్క లక్ష్యము స్వతహాగానే గుర్తుంటుంది మరియు ఎలాంటి లక్ష్యమో అలాంటి లక్షణాలు కూడా స్వతహాగానే వచ్చేస్తాయి. బాప్దాదా ప్రతి బ్రాహ్మణాత్మ మస్తకంలో మెరుస్తున్న భాగ్య నక్షత్రాన్ని చూస్తున్నారు. బాప్దాదా సదా పిల్లలు ప్రతి ఒక్కరిని శ్రేష్ఠ స్వమానధారిగా, స్వరాజ్యాధికారిగా చూస్తారు. కనుక మీరందరూ కూడా స్వయాన్ని నేను స్వమానధారి ఆత్మను, స్వరాజ్యాధికారి ఆత్మను అని అనుభవం చేస్తున్నారా?
ఒకవేళ సెకండ్లో నేను స్వమానధారి ఆత్మను అని స్మృతిలోకి తెచ్చుకుంటే ఆ సెకండ్లో ఎంత పెద్ద స్వమానాల లిస్టు వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా మీ స్వమానాల లిస్టు స్మృతిలోకి వచ్చిందా? పొడవైన లిస్టు ఉంది కదా. స్వమానము అభిమానాన్ని సమాప్తం చేసేస్తుంది. ఎందుకంటే స్వమానమే శ్రేష్ఠ అభిమానం. కనుక శ్రేష్ఠ అభిమానం అశుద్ధమైన భిన్న భిన్న దేహాభిమానాలను సమాప్తం చేసేస్తుంది. ఉదాహరణకు సెకండ్లో లైట్ యొక్క స్విచ్ ఆన్ చేయటం ద్వారా అంధకారం పారిపోతుంది కదా. అంధకారాన్ని పారద్రోలే అవసరం ఉండదు, లేక అంధకారాన్ని తొలగించే శ్రమ చేసే అవసరం ఉండదు. కానీ స్విచ్ ఆన్ చేస్తూనే అంధకారం స్వతహాగానే సమాప్తమైపోతుంది. అదేవిధంగా స్వమానం యొక్క స్మృతి అనే స్విచ్ను ఆన్ చేసినట్లయితే భిన్న భిన్న దేహాభిమానాలను సమాప్తం చేసే శ్రమ అనేది ఉండదు. ఎప్పటి వరకు స్వమానం యొక్క స్మృతి స్వరూపంగా అవ్వరో అప్పటి వరకు శ్రమ చేయాల్సి వస్తుంది. బాప్దాదా పిల్లల ఆటను చూస్తూ ఉంటారు. నేను బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారిని అని స్వమానాన్ని మనసులో వర్ణన చేస్తారు. వర్ణిస్తూ కూడా ఉంటారు, ఆలోచిస్తూ కూడా ఉంటారు. కానీ అనుభవం అనే సీటుపై సెట్ అవ్వరు. ఏదైతే ఆలోచిస్తారో అది తప్పనిసరిగా అనుభవం అవ్వాలి. ఎందుకంటే అనుభవం యొక్క అథారిటీ అన్నిటికంటే శ్రేష్టమైన అథారిటీ. కనుక బాప్దాదా చూస్తున్నారు, చాలా బాగా వింటారు, చాలా బాగా ఆలోచిస్తారు కూడా. కానీ వినటము మరియు ఆలోచించటం వేరే విషయం. కానీ అనుభవి స్వరూపంగా అవ్వటమే బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టమైన అథారిటీ. ఇదే భక్తి మరియు జ్ఞానానికి గల వ్యత్యాసము. భక్తిలో కూడా వినేటటువంటి మస్తీలో చాలా మస్తు అయిపోతారు, ఆలోచిస్తారు కూడా, కానీ అనుభవం చేయలేరు. జ్ఞానము అనగా జ్ఞానయుక్త ఆత్మ అంటేనే ప్రతి స్వమానం యొక్క అనుభవిగా అవ్వటం. అనుభవి స్వరూపం ఆత్మిక నశాను ఎక్కిస్తుంది. అనుభవాన్ని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేరు. విన్నది, ఆలోచించినది మర్చిపోవచ్చు, కానీ అనుభవం యొక్క అథారిటీ ఎప్పుడూ తగ్గిపోదు. బాప్దాదా పిల్లలకు ఇదే స్మృతిని ఇప్పిస్తున్నారు. భగవంతుడైన తండ్రి నుండి ఏ విషయాలైతే విన్నారో వాటి అనుభవీమూర్తులుగా అవ్వండి. అనుభవం చేసిన విషయాన్ని ఒకవేళ వెయ్యి మంది తొలగించాలనుకున్నా అది తొలగిపోదు. మాయ కూడా అనుభవాన్ని తొలగించలేదు.
ఎలాగైతే శరీరాన్ని ధారణ చేస్తూనే నేను ఫలానా అని అనుభవం చేస్తారు కదా, అది ఎంత పక్కాగా ఉండిపోతుంది. ఎప్పుడైనా మీ దేహం యొక్క పేరును మర్చిపోతారా? ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని మీరు ఫలానా వారు కాదు అని అంటే అంగీకరిస్తారా? అలాగే ప్రతి స్వమానాన్ని అనుభవం చేయటం ద్వారా స్వమానాన్ని ఎప్పుడూ మర్చిపోలేరు. కానీ బాప్దాదా చూశారు, ప్రతి స్వమానము లేక ప్రతి పాయింట్ యొక్క అనుభవిగా అవ్వటంలో నెంబర్ వారుగా ఉన్నారు. నేను ఆత్మను అని ఎప్పుడైతే అనుభవం చేసేసారో అప్పుడిక ఆత్మగా తప్ప ఇంకేమీగా అవుతారు? దేహంనైతే నాది అని అంటారు, కానీ నేను ఆత్మను అని అంటారు. మీరు ఆత్మ అయినప్పుడు అప్పుడిక దేహభావం ఎక్కడి నుండి వచ్చింది? ఎందుకు వచ్చింది? కారణమేమంటే అరవై మూడు జన్మలు నేను దేహమును అనే ఉల్టా అభ్యాసం పక్కాగా ఉంది. యథార్థమైన అభ్యాసాన్ని అనుభవం చేయటం మర్చిపోతారు. పిల్లలు శ్రమ చేయటం చూసి బాప్దాదాకు పిల్లలపై ప్రేమ కలుగుతుంది. పరమాత్మ పిల్లలై ఉండి శ్రమ చేయటమా? కారణమేమంటే అనుభవీమూర్తిగా అవ్వటంలో లోపముంది. దేహభావం యొక్క అనుభవం ఉంది కనుక ఏది ఏమైపోయినా, ఏ కర్మ చేస్తున్నా దేహభావాన్ని మర్చిపోరు. మరి బ్రాహ్మణ జీవితం అనగా కర్మయోగి జీవితం. యోగి జీవితం యొక్క అనుభవాన్ని ఎలా మర్చిపోగలరు? ప్రతి సబ్జెక్ట్ను అనుభవంలోకి తీసుకొచ్చానా అని చెక్ చేసుకోండి. జ్ఞానాన్ని వినటం, వినిపించటం అయితే సులభం, కానీ జ్ఞానస్వరూపంగా అవ్వాలి. జ్ఞానాన్ని స్వరూపంలోకి తీసుకొచ్చినట్లయితే స్వతహాగానే ప్రతి కర్మ నాలెడ్జ్ఫుల్గా అనగా జ్ఞానం యొక్క లైట్ మైట్ గలదిగా అయిపోతుంది. జ్ఞానాన్ని లైట్ మరియు మైట్ అని అంటారు. అలాగే యోగి స్వరూపము అనగా యోగయుక్త యుక్తియుక్త స్వరూపం. ధారణా స్వరూపం అనగా ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియము, ప్రతి గుణం యొక్క ధారణా స్వరూపంగా ఉంటుంది. సేవ యొక్క అనుభవి మూర్తి లేక సేవాదారి యొక్క అర్థమేమంటే నిరంతరము స్వతహాగానే సేవాదారులు. మనసా ద్వారా కానీ, వాచా ద్వారా కానీ, కర్మనా ద్వారా కానీ, సంబంధ సంపర్కం ద్వారా కానీ ప్రతి కర్మలో సహజంగా సేవ జరుగుతూ ఉండాలి. ఇలాంటి వారినే నాలుగు సబ్జెక్టుల్లో అనుభవీ స్వరూపులని అంటారు. కనుక ఎంతవరకు అనుభవీలుగా అయ్యాము అని అందరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. ప్రతి గుణం యొక్క అనుభవీలుగా, ప్రతి శక్తి యొక్క అనుభవీలుగా అవ్వండి.
అనుభవం అనేది సమయానికి చాలా పనికొస్తుందని ప్రపంచంలోని వారు కూడా అంటారు. కనుక అనుభవీమూర్తులు ఎలాంటి సమస్య వచ్చినా తమ అనుభవం యొక్క అథారిటీ ద్వారా సమస్యను సెకండ్లో సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకుంటారు. సమస్య అనేది సమస్యగా ఉండదు, సమాధాన స్వరూపంగా అయిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు సమయం యొక్క సమీపత, తండ్రి సమానంగా అయ్యే సమీపత సమాధాన స్వరూపాన్ని అనుభవం చేయించాలి. సమస్య రావటం, సమాధానపరచటం ఈ శ్రమను చాలా సమయం చేశారు. ఇప్పుడు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని స్వమానధారిగా, స్వరాజ్య అధికారిగా, సమాధాన స్వరూపంగా చూడాలని కోరుకుంటున్నారు. అనుభవీమూర్తులు సెకండ్లో పరివర్తన చేసుకోగలరు. అచ్చా, అన్ని వైపులా వారు వచ్చి చేరుకున్నారు. డబల్ విదేశీలు కూడా ప్రతి గ్రూప్లో తమ ఛాన్స్ బాగా తీసుకుంటున్నారు. ఈ గ్రూప్లో పాండవులు కూడా తక్కువగా ఏమీ లేరు. పాండవులందరూ చేతులెత్తండి. మాతలు, కుమారీలు, టీచర్లు చేతులెత్తండి. మొదటి గ్రూప్లో మాతలు ఎక్కువగా ఉండినారు. కానీ మీ గ్రూప్లో పాండవులు కూడా రేస్ బాగా చేశారు. పాండవుల నష మరియు నిశ్చయం ఇప్పటి వరకు గాయనం చేయబడి ఉంది. ఏమని గాయనం ఉందో తెలుసా? పాండవులు ఐదు మందే, కానీ నష మరియు నిశ్చయం యొక్క ఆధారంతో విజయులుగా అయ్యారు అనే గాయనం ఇప్పటి వరకు ఉంది. కనుక మీరు అలాంటి పాండవులే కదా. నష ఉందా? మీరు పాండవులు అనే మాటను ఎప్పుడు విన్నా పాండవులు పాండవపతినైతే మర్చిపోలేరు కదా. అప్పుడప్పుడు మర్చిపోతారా? పాండవులు మరియు పాండవపతి. పాండవులు ఎప్పుడూ కూడా పాండవపతిని మర్చిపోలేరు. మేము కల్పకల్పం పాండవులము, పాండవపతికి ప్రియమైన వారము అనే నష పాండవులకు ఉండాలి. స్మృతి చిహ్నంలో పాండవులు పేరు కూడా తక్కువగా ఏమీ లేదు. పాండవుల టైటిలే విజయీ పాండవులు. మీరు ఇలాంటి పాండవులే కదా. కేవలం పాండవులు కాదు, విజయీ పాండవులు. అవినాశీ విజయీ తిలకం మస్తకంపై దిద్దపడే ఉంది. మాతలకు ఏ నష ఉంటుంది? చాలా నష ఉంటుంది కదా. బాబా వచ్చిందే మా కోసము అని మాతలు నషాలో అంటారు. అలాగే అంటారు కదా. ఎందుకంటే అర్ధకల్పంలో మాతలకు పదవి లభించలేదు. సంగంయుగంలో రాజనీతిలో కూడా మాతలకు అధికారం లభించింది.
ప్రతి డిపార్ట్మెంట్లో తండ్రి శక్తులైన మిమ్మల్ని ముందుంచారు కదా. కనుక ప్రపంచంలో కూడా ప్రతి వర్గంలో మాతలకు అధికారం లభిస్తుంది. మాతలు లేనటువంటి వర్గం అనేది ఏదీ లేదు. ఇది సంగం యుగం యొక్క పదవి. కనుక మా బాబా అని మాతలకు నష ఉంటుంది. నా బాబా అనే నష ఉంటుంది కదా. నష ఉందా? మాతలు చేతులు ఊపుతున్నారు. మంచిది. భగవంతుణ్ణి తమవారిగా చేసుకున్నారు అంటే మాతలు ఇంద్రశాలికులు అయ్యారు కదా. బాప్దాదా చూస్తున్నారు. మాతలకు గాని పాండవులకు గాని బాప్దాదాతో సర్వ సంబంధాలతో ప్రేమ అయితే ఉంది. కానీ ఎవరికి ఏ సంబంధంతో విశేషమైన ప్రేమ ఉందో అది కూడా చూస్తారు. చాలామంది పిల్లలకు భగవంతుణ్ణి స్నేహితునిగా చేసుకోవటం చాలా మంచిగా అనిపిస్తుంది. కనుక ఖుదా దోస్తు యొక్క కథ కూడా ఉంది. బాప్దాదా ఇదే చెప్తున్నారు. ఏ సమయంలో ఏ సంబంధం యొక్క ఆవశ్యకత ఉందో ఆ సంబంధంలో భగవంతుణ్ణి మీ వారిగా చేసుకోవచ్చు. సర్వ సంబంధాలను నిభాయించవచ్చు. బాబా నావారు అని పిల్లలన్నారు. నేను మీ వాడిని అని తండ్రి అన్నారు. మధువనం యొక్క ప్రకాశం మంచిగా అనిపిస్తుంది కదా. భలే ఎంతో దూరంగా కూర్చుని వినవచ్చు, చూడవచ్చు. కానీ మధువనానికి తనదైన ప్రకాశం ఉంది. మధువనంలో బాప్దాదా అయితే తప్పకుండా కలుస్తారు. కానీ ఇంకా ఎన్ని ప్రాప్తులున్నాయి? ఒకవేళ లిస్టు తీసినట్లయితే ఎన్ని ప్రాప్తులున్నాయి? అన్నిటికంటే గొప్ప ప్రాప్తి సహజ యోగం, స్వతహా యోగం ఉంటుంది. శ్రమ చేసే పని ఉండదు. ఒకవేళ ఎవరైనా మధువనం యొక్క వాయుమండలానికి మహత్వం ఉంచితే మధువనం యొక్క వాయుమండలము, మధువనం యొక్క దినచర్య సహజ యోగిగా, స్వతహా యోగిగా తయారు చేస్తుంది. ఎందుకు? మధువనంలో బుద్ధిలో కేవలం ఒకే పని ఉంటుంది. సేవాదారి గ్రూప్ వస్తారు, అది వేరే విషయం. కానీ ఎవరైతే రిఫ్రెష్ అవ్వటానికి వస్తారో వారికి మధువనంలో ఏ పని ఉంది? ఏదైనా బాధ్యత ఉందా? తినండి, త్రాగండి, ఆనందంగా ఉండండి, చదువుకోండి. కనుక మధువనం అంటే మధువనమే. విదేశంలో కూడా వింటున్నారు. కానీ అక్కడ వినటం మరియు మధువనానికి రావటం ఇందులో రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. సాధనాల ద్వారా వినేవారికి చూసేవారికి కూడా బాప్దాదా ప్రియస్మృతులైతే ఇస్తారు. కొంతమంది పిల్లలైతే రాత్రి మెలుకుని కూడా వింటారు. అసలు వినకపోవటం కంటే ఇది తప్పకుండా మంచిదే. కానీ ప్రియమైన మధువనం అన్నిటికంటే మంచిది.
మధువనానికి రావటం మంచిగా అనిపించిందా లేక అక్కడే కూర్చుని మురళి వింటారా? ఏది మంచిగా అనిపిస్తుంది? అక్కడ కూడా మురళి అయితే వింటారు కదా, ఇక్కడ కూడా వెనుక వెనుక ఉన్నవారు టీవీలో చూస్తారు. మధువనానికి రావటమే మంచిది అని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. అందరూ చేతులెత్తుతారు. మంచిది. భక్తిలో కూడా ఏమని గాయనముంది? మధువనంలో మురళి మ్రోగించారు అనే గాయనముంది. అంతేకాని లండన్లో మురళి మ్రోగించారని లేదు. ఎక్కడ ఉన్నప్పటికీ మధువనం యొక్క మహిమను, మహత్వాన్ని తెలుసుకోవటం అనగా స్వయాన్ని మహాన్గా చేసుకోవటం. ఎవరైతే అందరూ వచ్చారో వారు యోగి జీవితాన్ని, జ్ఞానయుక్త ఆత్మల జీవితాన్ని, ధారణా స్వరూపాన్ని అనుభవం చేస్తున్నారు. మొదట టర్న్లో ఈ సీజన్ కోసం విశేషంగా అటెన్షన్ ఇప్పించాము. ఈ పూర్తి సీజన్ అంతా సంతుష్టమణిగా ఉండాలి మరియు సంతుష్టంగా చేయాలి. కేవలం అవ్వటమే కాదు, ఇతరులను కూడా చేయాలి. ఇప్పుడు సమయానుసారం ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ఎప్పుడు జరుగుతుంది? ఒక్క సంవత్సరంలో జరుగుతుందా? ఆరు నెలల్లో జరుగుతుందా అనే ప్రశ్న అడగకండి. అకస్మాత్తుగా ఏ సమయంలోనైనా ఏమైనా జరగవచ్చు. కనుక స్మృతి అనే స్విచ్ను చాలా పవర్ఫుల్గా తయారు చేసుకోండి. సెకండ్లో స్విచ్ ఆన్ చేసి అనుభవి స్వరూపంగా తయారైపోండి. స్విచ్ లూజ్గా ఉంటే మాటిమాటికి ఆన్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఇది బాగవటానికి సమయం పడుతుంది. కానీ సెకండ్లో నేను స్వరాజ్యాధికారిని అనే స్వమానం యొక్క స్విచ్ ఆన్ చేయండి. అంతర్ముఖులుగా అయి అనుభవం చేస్తూ వెళ్ళండి. అనుభవాల సాగరంలో మునిగిపోండి. అనుభవం యొక్క అథారిటీని ఇక వేరే ఏ అథారిటీ కూడా చేయించలేదు. ఏం చేయాలో అర్థమైందా? బాప్దాదా సూచన అయితే ఇచ్చేస్తున్నారు. కానీ మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూడకండి. ఇప్పుడే ఎవరు రెడీగా ఉండండి. సెకండ్లో స్మృతి అనే స్విచ్ను ఆన్ చేయగలరా? ఎలాంటి పరిస్థితులున్నా, ఎలాంటి సమస్యలున్నా స్మృతి అనే స్విచ్ ఆన్ చేయండి. ఈ అభ్యాసం చేయండి. ఎందుకంటే అంతిమ పరీక్ష సెకండ్దే ఉంటుంది, నిమిషం కూడా ఉండదు. ఆలోచించేవారు పాస్ అవ్వలేరు, అనుభవం ఉన్నవారే పాస్ అవుతారు. ఇప్పుడు ఒక్క సెకండ్లో నేను పరంధామ నివాసి శ్రేష్ఠ ఆత్మను ఈ స్మృతి అనే స్విచ్ను ఆన్ చేయండి. ఇక వేరే ఏ స్మృతి కూడా ఉండరాదు. బుద్ధిలో ఏ అలజడి ఉండరాదు. అచంచలంగా ఉండాలి. బాబా డ్రిల్ చేయించారు.
అచ్చా, నలువైపులా ఉన్న శ్రేష్ఠ స్వమానదారులు, అనుభవీ ఆత్మలు, సదా ప్రతి సబ్జెక్ట్ను అనుభవంలోకి తీసుకొచ్చేవారు, సదా యోగీ జీవితంలో ఉండేటటువంటి నిరంతర యోగి ఆత్మలకు సదా తమ విశేషమైన భాగ్యాన్ని ప్రతి కర్మలో ఎమర్జ్ స్వరూపంలో ఉంచుకునే కోటిలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది విశేషమైన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. బాప్దాదాకు పిల్లలందరి తరపు నుండి ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. దాదీజీతో అందరినీ ఉమంగ ఉత్సాహాలలోకి తీసుకొచ్చే మంచి కార్యం చేస్తున్నారు. ఇప్పుడైతే కోట్ల మందికి సందేశం ఇచ్చే ప్లాన్ నడుస్తూ ఉంది. కోటి మందికే ఏమిటి, పూర్తి విశ్వంలోని ఆత్మలందరికీ సందేశం లభించాలి. అహో ప్రభు అని అయితే అంటారు కదా, అహో ప్రభు అని అనేందుకు కూడా ఏర్పాట్లు చేయాలి కదా. దాదీలతో వీరు కూడా సహయోగంను ఇస్తున్నారు. మంచిది. మధువనాన్ని సంభాలన చేస్తున్నారు. మంచి సహయోగి గ్రూప్ లభించింది కదా. ఒక్కొక్కరికి విశేషత ఉంది. అయినప్పటికీ ఆదిరత్నాల ప్రభావం పడుతుంది. ఎంత వయసు వచ్చినా కొత్త కొత్త వారు కూడా ముందుకు వెళ్తున్నారు. అయినప్పటికీ ఆదిరత్నాల పాలన ఆదిరత్నాలదే కనుక మీ గ్రూపు మంచిగా ఉంది. అచ్చా, ఈరోజు వరదానము విఘ్న ప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రెస్సును ధారణ చేసుకునే సదా విఘ్న వినాశక్ భవ. స్వయం పట్ల, సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా ఉండేందుకు ప్రశ్నార్థకానికి వీడ్కోలును ఇవ్వాలి మరియు ఫుల్ స్టాప్ ద్వారా సర్వశక్తులను ఫుల్ స్టాక్ చేసుకోవాలి. సదా విఘ్న ప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రెస్ ధరించి ఉండండి. మట్టి యొక్క డ్రెస్సును ధరించకండి. దీనితో పాటు సర్వగుణాలు అనే ఆభరణాలతో అలంకరింపబడి ఉండండి. సదా అష్టశక్తి శస్త్రధారులుగా సంపన్నమూర్తులుగా అయి ఉండండి. అంతేకాక కమల పుష్పం అనే ఆసనంపై మీ శ్రేష్ఠ జీవితం అనే పాదాలు ఉంచండి. స్లోగన్: అభ్యాసంపై పూర్తి పూర్తి అటెన్షన్ ఉంచితే ఫస్ట్ డివిజన్లో నంబర్ వచ్చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.